నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న రాత్రి నుంచి konda surekha కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఒక హై డ్రామా కొనసాగుతూ ఉన్నది. నిన్న అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు konda surekha osd సుమన్ సుమంత్ ఎవరైతే ఉన్నారో ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన ఏడ దొరుకుతాడు, ఎట్లా దొరుకుతాడు, ఎప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి కొంతమంది సివిల్లో ఉన్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన కోసం వేటాడుతూ ఉన్నారు. సో అదే క్రమంలో మీరు అందరూ చూసే ఉంటారు, నిన్న అర్ధరాత్రి konda surekha ఇంటి దగ్గర ఈ మఫ్టీలో ఉన్న ఈ టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళినప్పుడు సో అక్కడ konda surekha కూతురు కొండా సుస్మిత గారు ఎవరైతే ఉన్నారో సో ఆమె కాసేపు ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళతోటి మీరు ఎవరి పర్మిషన్తో లోపలికి వచ్చినారు, ఎందుకు లోపలికి వచ్చినారు, మేమేమైనా దొంగలమా, మేమేమైనా తప్పు చేసినామా అన్న కొంత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. అసలు ఈ పంచాయతీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు konda surekha ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళినారు, సుమంత్ చేసిన తప్పేంది? ఒక్కసారి దయచేసి బీసీల పైన ఎంత భయంకరమైన కుట్ర జరుగుతుందో ఒకసారి ప్రజలు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక భయంకరమైన బీసీ ఉద్యమం జరుగుతూ ఉంటే బీసీలు అంతా మా బీసీ రాజ్యాధికారం కావాలి, బీసీ రాజ్యాధికారం వస్తేనే బీసీల బతుకులు మారే అవకాశం ఉంటుందని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలంతా ఏకమవుతున్న తరుణంలో ఒక పద్మశాలి బిడ్డ konda surekha పైన ఆమె మంత్రివర్గం నుంచి తప్పించాలి, ఆ పైన విషప్రచారం చేసి ఒక బీసీ బిడ్డ ఒక మహిళా మంత్రిగా ఉండొద్దన్న ఒక భయంకరమైన కుట్ర రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి ఈ బ్యాచ్ మొత్తం చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. వరంగల్లో మెజార్టీ పద్మశాలి ఓటర్స్ ఉంటారు అనుకుంటా. ఏకంగా అంటే ఒక పద్మశాలి బిడ్డ ఒక పద్మశాలి మంత్రి పైన అధికార పార్టీ సొంత కాంగ్రెస్ పార్టీ ఒక భయంకరమైన కుట్ర చేస్తూ ఉన్నది. పద్మశాలి సోదరులారా, ఏడ ఉన్నారు మీరంతా? ఎందుకు రోడ్లపైకి వస్తలేరు? ఇప్పుడు ఒక రెడ్డినో ఒక వెలమనో లేకపోతే ఒక అగ్రకులానికి సంబంధించిన ఒక మినిస్టరు, మినిస్టర్ దగ్గర ఉన్న ఓఎస్డియా లేకపోతే పిఏనా లేకపోతే వాళ్ళ అనుచరుడా తప్పు చేస్తే తప్పు కాదు మావోడు ఒప్పే చేసిన చెప్పి రెడ్డీలు బీసీ రెడ్డీలు అగ్రకులాల వాళ్ళు వెలమలు ఏకమవుతారు కదా. మరి ఒక పద్మశాలి బిడ్డ ఓ పద్మశాలి మంత్రి konda surekha పైన ఒక భయంకరమైన కుట్ర జరుగుతూ ఉంటే మరి పద్మశాలి నాయకులు సందర్భాన్ని బట్టి తెరపైకి వచ్చే తెల్లబట్టలు వేసుకొని వచ్చే ఈ పద్మశాలి నాయకులు పద్మశాలి కార్యకర్తలు ఎటుపోయిరండి? సందర్భాన్ని బట్టి తెల్లబట్టలు వేసుకొని రోడ్ల మీకు వస్తారు కదా. మరొక పద్మశాలి మంత్రి పైన భయంకరమైన కుట్ర చేస్తూ ఉంటే మంత్రివర్గం నుంచి తప్పించాలన్న ప్రయత్నం రేవంత్ రెడ్డి అనేటోడు చేస్తూ ఉంటే ఎందుకు ఇంకా బీసీ బిడ్డలు ఏకమైతలేరు? ఇక్కడ కులాల గురించి మాట్లాడడం నాకేం సోక్ కాదు, నాకు కూడా నచ్చదు. బట్ ఒక రెడ్డినో ఒక వెలమనో ఇంకా అగ్రకులం పైన ఇటువంటి ప్రచారం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ వెనకేసుకొని వస్తారు కదా. మరి బీసీలు ఎందుకు ఒక పద్మశాలి మంత్రి వెనకేసుకొని వస్తలేరు? ఇక జరిగిన తప్పేందయ్యా అంటే ఈ డెక్కన్ సిమెంట్ సంబంధించి ఈ డక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించి ఇది హుజూర్ నగర్లో ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన నియోజకవర్గంలో ఈ కంపెనీ ఉంటుంది. సో ఈ ఈ డక్కన్ సిమెంట్ సంబంధించి రెండు మూడు వార్తలు వచ్చినాయి అనుకుంటే ఈ మధ్యకాలంలో పేపర్లో. సో ఏందో ఆ సిమెంట్, ఆ డక్కన్ సిమెంట్ సంబంధించి ఆ కథ ఏందో, వ్యవహారం ఏందో ఒకసారి చూడండి అని రేవంత్ రెడ్డి ఎవరు చెప్పిండు, వాళ్ళ సన్నిహితుడు రేవంత్ రెడ్డికి ఎప్పుడు దగ్గర ఉంటాడు కదా ఈ రోహిన్ రెడ్డి, అంబర్పేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన. ఆ రోహిన్ రెడ్డికి చెప్పినప్పుడు ఆ రోహిన్ రెడ్డి ఈ konda surekha osd ఎవరైతే ఉన్నారో సుమంత్, సో సుమంత్ని తీసుకొని రోహిన్ రెడ్డి ఇంట్లోనే ఈ డక్కన్ సిమెంట్ సంబంధించిన ఈ ప్రతినిధి ఎవరైతే ఉంటారో సో ఈ ప్రతినిధితోటి అక్కడ భేటీ జరిగినట్టు. అసలు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు పేపర్ స్టేట్మెంట్స్ మీ మీ కంపెనీ గురించి వస్తూ ఉన్నాయి అని చెప్పి రోహిన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో రోహిన్ రెడ్డి ఇంట్లో konda surekha osd ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడ భేటీ అయినారంట. భేటీ అయిన తరుణంలో సరే అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగిందా, వాగ్వాదం జరిగిందా, ఎందుకు డిస్కస్ జరిగిందో తెలియదులే. కానీ ఈ ఓఎస్డి ఎవరైతే ఉన్నారో ఈయనంట, ఈయన ఈ డక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధి ఎవరైతే వచ్చిండో మాట్లాడనీకి వచ్చిండో ఆయన పాయింట్ బ్లాక్ మీద గన్ను పెట్టి బెదిరించే ప్రయత్నం చేసిండంట. ఈ ఓఎస్డి కొండా సురేఖకు సంబంధించిన ఓఎస్డి బెదిరించిండంట. బెదిరిస్తే ఈ డక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన హుజూర్ నగర్ ప్రాంతంలో ఈ కంపెనీ ఉంది కాబట్టి ఆ హుజూర్ నగర్ సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్గా ఉన్నాడు కదా, ఆయనకు కంప్లైంట్ చేయడంతో ఈయన ఐజీ కంప్లీట్ చేసిండంట. ఇంటెలిజెన్స్ సంబంధించిన ఐజీ కంప్లీట్ చేస్తే సో ఎంబడే ఈయన ఎక్కడుండో వెతకండి అని చెప్పి టాస్క్ ఫోర్స్ పోలీసుల్ని రంగంలోకి దింపిండంట. ఇప్పుడు నేనేమంటా ఉన్నా, వంద శాతం నిజమే అనుకుందాం కాసేపు. konda surekha osd ఎవరైతే ఉన్నారో ఆయన డక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధి పైన గన్ను పెట్టి బెదిరించిండు అని కాసేపు అనుకుందాం. ఎవరి సమక్షంలో బెదిరించిండు? రోహిన్ రెడ్డి సమక్షంలో ఓఎస్డి konda surekha osd బెదిరించిండు. ఎవరి ఆదేశాల మేరకు? రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు రోహిన్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి konda surekha ఓఎస్డితో మాట్లాడి ఈ ప్రతినిధితోటి రోహిన్ రెడ్డి ఇంట్లో ఈ ముగ్గురు భేటీ అయినారు. వాస్తవమే కదా. ఒకవేళ కనుక ఈయన పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి బెదిరిస్తే ఏ వన్గా ఎవరుండాలి? konda surekha osd Sumanth ఎవరైతే ఉన్నారో ఆయన ఏ వన్గా నమోదు ఏ వన్గా ఆయన పేరు నమోదు చేయాలి, ఏ టూగా రోహిన్ రెడ్డిని నమోదు చేయాలి, ఏ త్రీగా రేవంత్ రెడ్డిని నమోదు చేయాలి. అంతే కదా జరిగింది ఇక్కడ.
ఒకవేళ అట్లా కూడా కాదనుకుంటే ఎవరైతే ఆదేశాలు జారీ చేసారో పోయి నువ్వు బెదిరించుపో, మాట్లాడుపో, డక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధితో నువ్వు మాట్లాడుపో అని చెప్పింది కదా, రేవంత్ రెడ్డిని ఇక్కడ ఏ వన్గా చేర్చాలి. రేవంత్ రెడ్డి చెప్తే సెకండ్ స్టెప్ తీసుకున్న రోహిన్ రెడ్డిని ఏ టూగా చేర్చాలి. ఆ తర్వాత రోహిన్ రెడ్డి ఆదేశాల మేరకు అక్కడ వాగ్వాదం చేసుకున్న ఓఎస్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఏ త్రీగా నమోదు చేయాలి. ఈ పనన్నా ప్రభుత్వం చేయాలి. కానీ ఇక్కడ రోహిన్ రెడ్డిని సైడు జరిపేసారు, ఏ ఆదేశాలు అయితే ఇచ్చిండో రేవంత్ రెడ్డిని పక్క జరిపిరు. ఏ ఏ విధ్వంసం అయితే చేస్తుందో ఈ డక్కన్ సిమెంట్ కంపెనీ ఆ నల్గొండ జిల్లాను మొత్తం ఆ ప్రకృతిని మొత్తం ఆగం చేస్తూ ఉన్నారో సో వీళ్ళని కూడా చేర్చాల్సిన అవసరం ఉంది. సేఫ్ జోన్లో డక్కన్ సిమెంట్ వాళ్ళు ఉన్నారు, ఆదేశాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి మంచిగా ఉండు, రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు పోయిన రోహి రోహిన్ రెడ్డి బాగానే ఉండు. కానీ ఒక బీసీ మంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేస్తూ ఉన్న సుమంత్ పైన ఆయన పైన అరెస్ట్ చేయాలి, లోపడేయాలన్న ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తాం. ఇలా ఇదంతా ఎవరి డైరెక్షన్లో అయ్యా అంటే వేం నరేందర్ రెడ్డి. వేం నరేందర్ రెడ్డి ఎవరయ్యా? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సలహాదారుడు. ఈయన సలహాలు ఈయనకు ఎవరిస్తుర్రో, ఈయన సలహాలు ఏమిస్తుండో, ఈయన ఇచ్చే సలహాలు రేవంత్ రెడ్డికి అర్థమవుతున్నాయా అర్థం కావట్లేదా తెలియలే. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని మొత్తం ఖతం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి ఇంటికాంచాలు రోహిన్ రెడ్డి బయలుదేరిండు. రోహిన్ రెడ్డి పిలిస్తే konda surekha OSD రోహిన్ రోహిన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చినాడు. రోహిన్ రెడ్డి ఇంటికి డక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధి వచ్చిండు. ఒకవేళ కనుక నిజంగానే గన్పెట్టి బెదిరిస్తే రోహిన్ రెడ్డి చెప్పాలి, బాజాప్తా నా ముందే ఓఎస్డి ఓఎస్డి డక్కన్ సిమెంట్ ప్రతినిధి పైన గన్ను పెట్టి బెదిరించిండు, బ్లాక్మెయిలింగ్ చేసి అని చెప్పి రోహిన్ రెడ్డి చెప్పాలి. రోహిన్ రెడ్డి చెప్పిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆయన బాధ్యత కాబట్టి ఆయన పంపించింది మాట్లాడమని ఆయన పంపించింది కాబట్టి ఆయన కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక రెడ్డి మంత్రికి సంబంధించిన ఓఎస్డి కనుక ఇటువంటి ప్రయత్నం చేస్తే ఈ వార్త బయటకు వస్తుండేనా? ఇప్పుడు ఏం చేయాలంటే అల్టిమేట్గా కొండా సురేఖని కొండా సురేఖని ఏం చేయాలి, ఆమెని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. ఇప్పుడు అవసరమైతే ఏముంటుందంటే ఈ ఓఎస్డి తోటి చెప్పిస్తారు, కొండా సురేఖనే ఈ డెక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధిని గన్ను పెట్టి బెదిరించమని చెప్పినది, ఆమె ఆదేశాల మేరకే నేను గన్ను పెట్టి బెదిరించని చెప్పి రేపు పొద్దుగాల అవసరమైతే ఓఎస్డీ చెప్పే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఏ బీసీ మంత్రి పైన కొండా సురేఖ పైన చర్యలు తీసుకోవాలి, ఎట్లా బెదిరిస్తారు, ఎట్లా బ్లాక్మెయిలింగ్ చేస్తుంది మంత్రి అని చెప్పి ఈమె పైన చర్యలు తీసుకోవాలని ఒక భయంకరమైన కుట్ర కనిపిస్తూ ఉన్నది. ఒక్కసారి బీసీలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఆలోచించాలి. తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టరు కదా. తప్పు రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిండు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేస్తే రోహిన్ రెడ్డి ఓఎస్డీని పిలిపించుకున్నాడు, పిలిపించుకొని డక్కన్ సిమెంట్ వాళ్ళని బెదిరించిండు అని అనుకుందాం.
A one A two A త్రీని ఎవరు పెట్టాలి? ఈ ఓఎస్డీని, రోహిన్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని ఏ వన్ ఏ టూ ఏ త్రీగా వీళ్ళని పెట్టాలి, వీళ్ళని పెట్టాలి. ఏ కంపెనీ అయితే విధ్వంసం చేస్తూ ఉందో డెక్కన్ సిమెంట్ కంపెనీ, ఆ పర్యావరణాన్ని మొత్తం ఆగం చేస్తూ ఉందో ఆ కంపెనీ పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే సింపుల్గా కొండా సురేఖని ఓ పద్మశాలి బిడ్డని రాజకీయంగా ఖతం చేయాలి. ఒక పద్మశాలి బిడ్డ మంత్రిగా ఎట్లుంటుంది? ఓ పద్మశాలి బిడ్డ రేవంత్ రెడ్డి కింద ఊడిగం చేయాలి. ఓ పద్మశాలి బిడ్డ, ఒక బీసీ బిడ్డ ఈ రెడ్డిల కింద ఊడిగం చేయాలన్న ఆలోచనతో రెడ్డి ఓడు ఉంటాడు కాబట్టి ఈ బీసీ బిడ్డ, ఈ పద్మశాలి బిడ్డని రాజకీయంగా ఖతం చేయాలన్న ఆలోచనలో భాగంగానే ఇటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. దయచేసి వరంగల్లో ఉన్న పద్మశాలి బిడ్డలారా, మంచో చెడో కొండా సురేఖ మన సో మన పద్మశాల కోసం మంచి చేస్తుందా, బీసీల కోసం మంచి చేస్తుందా చేయట్లేదా ఆ విషయం పక్క పెడితే ఒక పద్మశాలి బిడ్డ మంత్రివర్గంలో కూర్చుంది, కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఈమె కంటే ఎక్కువ విధ్వంసం చేసేటోళ్ళు లేరా రెడ్డి మంత్రులు? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎంతమంది, తుమ్మల నాగేశ్వరరావు, ఎంతమంది లేరు? రేవంత్ రెడ్డి పేర్లు చెప్పి ఎంతమంది రెడ్డిలు రాష్ట్రాన్ని దోచుకోవట్లేదు? ఒక్కసారి దయచేసి బీసీలు ఆలోచించాలి. ఇప్పుడు మనం ఏకం కాకపోతే ఇప్పుడు కొండా సురేఖ పైన ఒక భయంకరమైన ప్రయత్నం జరుగుతుంది, రేపు పొద్దుగాల ఇంకోరి మీద ఇంకో భయంకరమైన ప్రయత్నం జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.